మనకి సైకాలజీ చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఇక్కడ సమ్మిళిత విద్య ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి బిట్స్ని ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో ఇలాంటివి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని హెల్ప్ చేసే ప్రయత్నం చేయండి. ఇక మనకి లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్దామండి. దీంట్లో సమ్మిళిత విద్య పైన ఖచ్చితంగా టెట్లో 100% ఒక బిట్ అనేది రెగ్యులర్గా ప్రతి ఒక్క టెట్ డిఎస్సిలో దీని మీద ఎక్కువ బిట్స్ అనేవి 1-2 బిట్స్ రావడం జరుగుతుంది. సో మరి ఇలాంటివి ఈ బిట్స్ మిస్ కాకుండా మీరు దీనికి సరైనటువంటి సమాధానాన్ని చేసే ప్రయత్నం చేయండి. సో ముందుగా ఫస్ట్ క్వశ్చన్, సాధారణ పాఠశాలల్లో ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలను సాధారణ విద్యార్థులతో పాటు చేర్చి సాధారణ కరిక్యులంను అమలు చేస్తూ అందించే విద్య ఏది? మంచిగా ప్రత్యేక విద్య, దూర విద్య, సమ్మిళిత విద్య, గృహాధార విద్య. దీనికి సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అండి. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, సమ్మిళిత విద్య. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మిళిత విద్యలో భాగంగా ప్రత్యేక అవసరాల శిశువుల కోసం అమలు చేసే అదనపు కార్యక్రమాలను ఏమంటారు? Special curriculum, normal curriculum, plus curriculum, ఐచ్ఛిక కరిక్యులం. దీనికి సరైన సమాధానము option C, plus curriculum. Next question, ప్రత్యేక అవసరాల విద్యపై శిక్షణ పొందిన నిపుణులైన ఉపాధ్యాయులను ఏమని పిలుస్తారు? సాధారణ ఉపాధ్యాయులు, రీసోర్స్ ఉపాధ్యాయులు, కౌన్సిలర్లు, స్పెషల్ ఆఫీసర్లు. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, రీసోర్స్ ఉపాధ్యాయులు. ఇది టాప్ ఫ్యాన్స్ నొక్కితే. నెక్స్ట్ క్వశ్చన్, సహిత విద్య యొక్క లక్ష్యాల్లో ఒకటి ప్రత్యేక పాఠశాల నిర్మించడం, విద్యార్థులందరికీ ఒకే పరీక్ష నిర్వహించడం, భిన్నత్వంలో ఏకత్వం సాధించడం, ప్రత్యేక అవసరాలు గల పిల్లలను వేరు చేయటం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి, భిన్నత్వంలో ఏకత్వం సాధించడం. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మిళిత విద్యకు సంబంధించి క్రింది వాటిలో సరి అయిన అంశం ఏది? కరికులం అమలులో తల్లిదండ్రుల భాగస్వామ్యం ఉండదు, అందరికీ ఒకే పాఠ్య ప్రణాళిక ఉండదు, ఎవరిని విద్యా పరిధి నుంచి వదిలిపెట్టరు, ప్రత్యేక అవసరాల పిల్లలను వేరు చేస్తారు.
Yes, I want.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, ఎవరిని విద్యా పరిధి నుంచి వదిలిపెట్టరు. సమ్మిళిత విద్యలో అందరికీ విద్య అనేది కల్పించడం ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక రీసోర్స్ ఉపాధ్యాయుడు ఒకే పాఠశాలకు పరిమితమై రెగ్యులర్ టీచర్తో పాటు పనిచేస్తూ ప్లస్ కరిక్యులంను అమలు చేసే నమూనా ఏది? ఇంటినరెంట్ నమూనా, హోమ్ బేస్డ్ ఎడ్యుకేషనల్ నమూనా, రీసోర్స్ విద్యా నమూనా, డ్యూయల్ టీచింగ్ నమూనా. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, రీసోర్స్ విద్యా నమూనా. నెక్స్ట్ క్వశ్చన్, రీసోర్స్ ఉపాధ్యాయుని చట్ట ప్రకారం ఎంతమంది ప్రత్యేక అవసరాల శిశువుల కోసం నియమించడం జరుగుతుంది? ప్రతి 5 మందికి, ప్రతి 8 మందికి, ప్రతి 10 మందికి, ప్రతి 15 మందికి. సో దీనికి రీసోర్స్ ఉపాధ్యాయుని చట్టం ప్రకారం ఎంతమంది ప్రత్యేక అవసరాల శిశువు కొరకు నియమించడం జరుగుతుంది? దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, ప్రతి 8 మంది విద్యార్థులకి ఒక ఉపాధ్యాయుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక రీసోర్స్ ఉపాధ్యాయుడు ఒక పాఠశాలకు పరిమితం కాకుండా వారంలో 2-3 పాఠశాలను సందర్శించి సేవలు అందించే నమూనా ఏది? రీసోర్స్ విద్యా నమూనా, ఇటినరెంట్ నమూనా, సంచార నమూనా, గృహాధారణమైన నమూనా, ప్రత్యామ్నాయ పాఠశాల నమూనా.
Option B.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, ఇటినరెంట్ నమూనా, సంచార నమూనా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటినరెంట్ నమూనాలో అనుసంధానించబడిన పాఠశాలన్నీ ఎంత పరిధిలో ఉండాలి? 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు, 12 కిలోమీటర్లు.
5.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, 8 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, యూనివర్సలైజేషన్ ప్రిన్సిపల్ ఆధారంగా రూపొందించబడిన సమ్మిళిత విద్యా నమూనా ఏది? రీసోర్స్ నమూనా, హోమ్ బేస్డ్ నమూనా, ఇంటినరెంట్ నమూనా, డ్యూయల్ టీచింగ్ నమూనా, ద్విబోధన నమూనా. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి, డ్యూయల్ టీచింగ్ నమూనా, ద్విబోధన నమూనా. నెక్స్ట్ క్వశ్చన్, ద్విబోధన నమూనా సాధారణంగా ఎక్కడ అమలు చేస్తారు? ఉపాధ్యాయుల కొరత ఎక్కువ ఉన్న చోట, పట్టణాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, ఎక్కువ మంది ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు ఉన్న చోట.
Option D.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఏ, ఉపాధ్యాయుల కొరత ఎక్కువ ఉన్న చోట. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి పాఠశాలకు వెళ్ళలేకపోతే పాఠశాల విద్యార్థి వద్దకు వెళ్తుంది అని సూత్రంపై నిర్మించబడిన నమూనా? ప్రత్యామ్నాయ పాఠశాల నమూనా, హోమ్ బేస్డ్ ఎడ్యుకేషనల్ నమూనా, గృహాధార విద్య, దూర విద్యా నమూనా, రీసోర్స్ నమూనా.
Option B. B, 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 B.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, హోమ్ బేస్డ్ నమూనా. నెక్స్ట్ క్వశ్చన్, తీవ్రమైన వైకల్యంతో బాధపడుతూ పాఠశాలకు రాకపోయే శిశువులకు వారి ఇంటి వద్దకు వెళ్ళి ప్రత్యేక అవసరాల నిపుణుల సేవను అందించే నమూనాకు వారు తమ పేరును ఎక్కడ నమోదు చేసుకోవాలి? ప్రభుత్వ కార్యాలయంలో, స్థానిక పాఠశాలలో, మండల విద్యాధికారి కార్యాలయం, జిల్లా ఆసుపత్రిలో. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, స్థానిక పాఠశాలలో. నెక్స్ట్ క్వశ్చన్, నియత విద్యను పొందలేని వికలాంగుల కోసం ప్రత్యేక కరస్పాండెన్స్ కోర్సులను అందించే నమూనా ఏది? Alternative school model, dual teaching నమూనా, దూర విద్య నమూనా, రీసోర్స్ నమూనా. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి, దూర విద్యా నమూనా. నెక్స్ట్ క్వశ్చన్, వికలాంగులైన వారికి ఇంటి వద్దనే ఉండి దూర విద్యా విధానంలో కరస్పాండెన్స్ కోర్సుల ద్వారా విద్యను పొందే అవకాశం కల్పిస్తున్న ఓపెన్ యూనివర్సిటీ ఏది? Andhra University, Bose Open University, Osmania University, Ambedkar University. దీనికి సరైన సమాధానము option B, Bose Open University. Next question, PWD Act 1995 ఎప్పుడు అమల్లోకి వచ్చింది? జనవరి నుంచి 95 జనవరి, 96 జనవరి, 95 డిసెంబరు, 96 డిసెంబరు. వీడియో చూసే ఆస్పిరెంట్స్ వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి అండి. పక్కన హైప్ అనేటటువంటిది గుర్తుంటుంది, హైప్ అనే దాన్ని కూడా క్లిక్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి, 96 జనవరి. 95 యాక్ట్ అమల్లోకి వచ్చింది 96 జనవరి. PW act 95 ప్రకారం మానసిక వైకల్యం కలిగిన శిశువుల ప్రజ్ఞాలబ్ధి ఎంతకంటే తక్కువ ఉంటుంది? 80, 90, 70, 60.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 70. నెక్స్ట్ క్వశ్చన్, మానసిక వైకల్యం కలిగిన వారిలో అతి తీవ్రత లేదా అతి తీవ్ర తీవ్ర బుద్ధిమాంద్యులు ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉంటుంది? 60, 70, 26, 40, 25 లోపు, 50 టు 69. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 25 లోపు. నెక్స్ట్ 19, క్వశ్చన్ నెంబర్ 19, శిక్షణ స్థాయి బుద్ధిమాంద్యులు టీచబుల్ మెంటల్లీ రిటార్డెడ్ యొక్క ప్రజ్ఞాలబ్ధి పరిధి ఎంత? 50 టు 70, 50 టు 100, 26 టు 49, 20 లోపు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి 26 టు 49. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక విద్యాస్థాయి బుద్ధిమాంద్యులు యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? 26 49, 50 69, 20 35, 50 100. దీనికి సరైన సమాధానం option B 50 to 69. American Association of Mental Deficiency మానసిక వికలాంగత్వాన్ని ఎన్ని విధాలుగా వర్గీకరించింది? 3, 4, 5, 6. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి 4. నెక్స్ట్ క్వశ్చన్, సాధారణంగా మెదడు తన పూర్తి సామర్థ్యం మేరకు పనిచేయకపోవడాన్ని ఏమంటారు? అభ్యసన వైకల్యము, మానసిక వైకల్యము, మస్తిష్క దుష్కరణము, ప్రజ్ఞాలబ్ధి లోపము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి మస్తిష్క దుష్కరణం. అభ్యసించగలిగిన బుద్ధిమాంద్యుల యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? మైల్డ్ మెంటల్ రిటార్డెడ్ 50 to 70, 30 to 50, 20 to 35, 20 కంటే తక్కువ. దీనికి సరైన సమాధానం option A 50 to 70. Next question, ఇతరుల శ్రద్ధ పర్యవేక్షణ ఎంతో అవసరమై వారి జీవనానికి పూర్తిగా ఇతరులపై ఆధారపడే అతి తీవ్ర మానసిక వైకల్యులు యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత? 35 కంటే ఎక్కువ, 20 కంటే తక్కువ, 20 35, 30 50.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి 20 కంటే తక్కువ. నెక్స్ట్, ఒక వ్యక్తి మానసిక ఎదుగుదల స్తంభించిపోయి వయసుకు తగ్గ తెలివితేటలను ప్రదర్శించలేకపోయే స్థితిని ఏమంటారు? అభ్యసన వైకల్యము, మస్తిష్క దుష్కరణము, మానసిక వైకల్యము, అంగవైకల్యము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి మానసిక వైకల్యం. మానసిక వైకల్యానికి కారణాలు, నెక్స్ట్ కారకాలు. నెక్స్ట్ 26th question, ఒక క్రోమోజోమ్ అధికంగా ఉండటం వల్ల తీవ్రమైన మానసిక వైకల్యం కలిగే పరిస్థితిని ఏమంటారు? Turner syndrome, hydrocephaly, Down syndrome, cretinism. ఒక క్రోమోజోమ్ అధికంగా ఉన్న పరిస్థితిని ఏమంటారు? దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి డౌన్ సిండ్రోమ్ అండి. దీనికి ఒక కోడ్ కూడా చెప్పాము మనం, డౌన్ డౌన్ అని చేయి పైకి లేపుతూ ఉంటారు ఇట్లా. సో అటు పైకి లేపినప్పుడు ఏంటి, ఒకటి ఎక్స్ట్రా ఉందని అర్థం. 46 క్రోమోజోమ్లతో పాటు ఒక చేయి పైకి ఎత్తి డౌన్ డౌన్ అంటుంటారు. సో మరి అట్లా డౌన్ అన్నప్పుడు ఒక చేయి పైకి లేపినప్పుడు సో దాంట్లో 46తో పాటు ఒకటి యాడ్ అయితే 47 అన్నట్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఫినైల్ ఎంజైమ్ లోపం వల్ల మెదడు వికాసం చెందక మానసిక వైకల్యం ఏర్పడితే దాన్ని ఏమంటారు? Cretinism, Turner syndrome, phenylketonuria, Down syndrome. దీనికి సరైన సమాధానము option C phenylketonuria. Next question, thyroid గ్రంథి విడుదల చేసే హార్మోను లోపించినట్లయితే కౌమార దశలోని పిల్లల ఎదుగుదల స్తంభించి వయసుకు తగ్గ తెలివితేటలు ప్రదర్శించలేని స్థితిని ఏమంటారు? Cretinism, cranial anomalies, microcephaly, hydrocephaly. దీనికి సరైన సమాధానం option A cretinism. Next question, పుర్రె నిర్మాణంలో లోపాల వల్ల మానసిక వైకల్యం ఏర్పడటాన్ని ఏమంటారు? Phenylketonuria, cretinism, cranial anomalies, Down syndrome. దీనికి సరైన సమాధానం option C cranial anomalies. Next question, చిన్న తల కలిగి ఉండటం వల్ల మెదడు వికాసం సరిగా జరగక మానసిక వైకల్యం సంభవించడాన్ని ఏమంటారు? Macrocephaly, hydrocephaly, microcephaly, cretinism.
దీనికి సరైన సమాధానం option C microcephaly. Next question, పుర్రెలో నీరు చేరటం వల్ల తల పెద్దదిగా మారి మెదడు ఇన్ఫెక్షన్కి గురై మానసిక వైకల్యం ఏర్పడటాన్ని ఏమంటారు? Macrocephaly, microcephaly, macrocephaly, hydrocephaly, Down syndrome. దీనికి సరైన సమాధానం option C hydrocephaly. Next question, బుద్ధిమాంద్యం కలిగిన పిల్లల మానసిక వికాసానికి నిపుణులు ఏర్పాటు చేసే కార్యక్రమాలు ఏవి? సాంఘిక పునర్బలనం, ప్రమేయ కార్యక్రమాలు, చిన్న సంశ్లేషణ, సముదాయ బోధన, కార్య విశ్లేషణ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి ప్రమేయ కార్యక్రమాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పూర్తి కార్యక్రమమును చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి ఒక్కొక్క భాగం పైన అనేక సార్లు శిక్షణ ఇచ్చి పూర్తి కృత్యమును నేర్చుకునేటట్లు చేయటాన్ని ఏమంటారు? కార్య విశ్లేషణ, ఆకృతీకరణ, సంకేతీకరణ, క్రమేణా అస్తిత్వము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ ఏ కార్య విశ్లేషణ. నెక్స్ట్ క్వశ్చన్, పునర్బలనాల్లో ఆహారము, నీరు, నిద్ర దేనికి ఉదాహరణ? సాంఘిక పునర్బలనము, గౌణ పునర్బలనము, ప్రాథమిక పునర్బలనము, అనుబంధ పునర్బలనం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి ప్రాథమిక పునర్బలనం. నెక్స్ట్ క్వశ్చన్, బహుమతులు, ర్యాంకులు, గ్రేడులు ఏ రకమైన పునర్బలనానికి ఉదాహరణ? ప్రాథమిక, సాంఘిక, గౌణ, అంతరంగిక.
అక్కడ డ్రార్లో ఉందా? ఒకసారి అక్కడ డ్రార్ ఉంది కదా, చూడు ఒకసారి దాంట్లో.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి గౌణ పునర్బలనం. నెక్స్ట్, స్మైలు, కౌగిలింత, అభినందన వంటివి ఏ రకమైన పునర్బలనం కిందకు వస్తాయి? ప్రాథమిక, గౌణ, సాంఘిక, అంతర్గత. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి సాంఘిక పునర్బలనం. 37, బుద్ధిమాంద్యం కలిగిన శిశువులకు ఇచ్చే పునర్బలనంలో అత్యంత ప్రధానమైనది ఏది? గౌణ, సాంఘిక, ప్రాథమిక, శిక్షణ పునర్బలనం. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి ప్రాథమిక పునర్బలనం. నెక్స్ట్ క్వశ్చన్, ఇద్దరు లేదా ముగ్గురు తెలివి కలిగిన పిల్లలను ఏర్పాటు చేసి ఉపాధ్యాయుడు చెప్పిన కృత్యాలను తెలివిగల పిల్లల ద్వారా శిక్షణ ఇప్పించడాన్ని ఏమంటారు? హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్, ద్విబోధన నమూనా, చిన్న సముదాయ బోధన, వ్యక్తిగత బోధన.
దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి చిన్న నమూనా, చిన్న సముదాయ బోధన. నెక్స్ట్ 39. ఒక పూర్తి కృత్యంలోని ఒక్కొక్క భాగాన్ని సంకేతీకరణం అని అంటారు. అయితే కార్య విశ్లేషణలోని మూడు ప్రధాన అంశాల్లో ఇది ఒకటి. మిగతా రెండే ఏంటి? శిక్షణ మరియు అభ్యసనము, ఆకృతీకరణ మరియు క్రమేణా అస్తిత్వము, పునర్బలనము మరియు పర్యవేక్షణ, విశ్లేషణ మరియు సంశ్లేషణ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి ఆకృతీకరణ, క్రమేణా అస్తిత్వము. నెక్స్ట్ క్వశ్చన్, బుద్ధిమాంద్యులు పూర్తి కృత్యంలోని ఒక్కొక్క భాగం నేర్చుకోవడం పూర్తి కాగానే ఏదో ఒక పునర్బలనం అందిస్తూ పూర్తి కృత్యాన్ని ఒక ఆకృతికి తీసుకురావటాన్ని ఏమంటారు? సంకేతీకరణ, క్రమేణా అస్తిత్వము, ఆకృతీకరణ, కార్య విశ్లేషణ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఆకృతీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, బుద్ధిమాంద్యులకు అందించే సహాయాన్ని ఏమంటారు? ఆకృతీకరణ, పునర్బలనము, క్రమేణ అస్తిత్వము, సంకేతీకరణ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి క్రమేణ అస్థీకరణము. నెక్స్ట్ క్వశ్చన్, ఆటిజం అనే ఆంగ్ల పదానికి మూలమైన గ్రీక్ పదం యొక్క అర్థం ఏమిటి? ఇతరులు, ఆటిజం, స్నేహితుడు, తాను. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి తాను. నెక్స్ట్ క్వశ్చన్, ఆటిజం ఉన్న శిశువుల్లో సాధారణంగా ఎన్ని సంవత్సరాల నుంచి వైకల్యాన్ని గమనించవచ్చు? 5, 3, 1, 2. దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి 3వ సంవత్సరం నుంచి. నెక్స్ట్ క్వశ్చన్, ఆటిజం వైకల్యం ప్రతి 10,000 మందిలో ఎంతమందికి గురవుతుంటారు? 1, 2, 3, 4. దీనికి సరైన సమాధానం ఆప్షన్ సి 3. నెక్స్ట్ 45. ఆటిజం కలిగిన పిల్లల్లో కనిపించే ప్రవర్తన లక్షణం ఏది? అందరితో కలిసి ఉండడానికి ఇష్టపడతారు, ఇతరులను పట్టించుకుంటారు, ఇతరులు దగ్గరకు తీసుకుంటే దగ్గరకు వస్తారు, హైపర్ యాక్టివ్గా ప్రవర్తన ఉంటుంది. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి హైపర్ యాక్టివ్ ప్రవర్తన ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇతరుల దగ్గర తీసుకున్న దగ్గర రాకపోవడం ఏ రకమైనటువంటి వైకల్యము? డిస్లెక్సియా, బుద్ధిమాంద్యత, ఆటిజం, డిస్గ్రాఫియా. దీనికి సరైన సమాధానం option C autism. Next question, తాను ఒంటరిగా నవ్వుకుంటూ ఉంటాడు అనే లక్షణం ఏ ప్రత్యేక అవసరాల శిశువులో కనిపిస్తుంది? మానసిక వైకల్యం, అభ్యసన వైకల్యం, ఆటిజం, వినికిడి లోపం.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఆటిజం. నెక్స్ట్ 48, బుద్ధిమాంద్యులు నేర్చుకున్న పనులు తరచూ సాధన చేయడానికి, ప్రవర్తన ప్రోత్సహించడానికి నిపుణులు అందించే ఉద్దీపనలు ఏమిటి? ఆకృతీకరణ, సంకేతీకరణ, క్రమేణా అస్తిత్వం, పునర్బలనము. దీనికి సరైన సమాధానం ఆప్షన్ డి పునర్బలనము. 49, వైకల్యాన్ని కలిగి ఉండే శిశువులు కలిగి ఉండి సాధారణ శిశువులకు భిన్నమైన ప్రవర్తన లక్షణాలు, సామర్థ్యాలు కలిగి ఉండే శిశువులను ఏమంటారు? వైకల్యాన్ని కలిగి ఉండి సాధారణ శిశువులకు భిన్నంగా ఉన్న ప్రవర్తన లక్షణాలు, సామర్థ్యాలు కలిగి ఉండే శిశువుని ఏమంటారు? విద్యావంతులు, వికలాంగులు, విభిన్న శిశువులు, సాధారణ శిశువులు, నిపుణులు. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి వికలాంగులు లేదా విభిన్న శిశువులు. నెక్స్ట్ 50, ప్రత్యేక అవసరాలు కలిగిన శిశువును డన్ అనే శాస్త్రవేత్త ఎన్ని రకాలుగా వర్గీకరించాడు? 10, 12, 8, 15. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి 12. సో దీనికి ఇంపార్టెంట్ బిట్ అంటే దీనికి ఒక కోడ్ ఉంటుంది. డన్ అంటే డజన్ అని డన్ అంటారు. సో కాబట్టి డన్ అనే శాస్త్రవేత్త ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల్ని డజన్గా వర్గీకరించాడు. డన్ అంటే డజన్ అని గుర్తుపెట్టుకోండి, మధ్యలో జ అనేది తీసేశారు. సో ఇవి 50 బిట్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని హైప్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా.